క్రీస్తునందు ప్రియమైన సార్వభౌముడు మినిస్ట్రీస్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి కౌంటర్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదేమిటంటే, ఎక్కడ పట్టినా చాలామంది దగ్గర నాకు ఎదురయ్యే ప్రశ్న ఏంటంటే, చాలామంది అంటూ ఉన్న మాట ఏమిటంటే, పాస్టర్లు కోటు వేయకూడదు, కోటు వేస్తే అది దేవుని దృష్టిలో తప్పు అని చాలామంది సేవకులు నా ఎదుట చెప్పడం జరిగింది. అయితే ఇంతకీ సేవకుడు పాస్టర్స్ కోటు వేయవచ్చా వేయకూడదా? కోటు వేస్తే అది బిల్డప్ అవుతుందా? కోటు వేస్తే అది దేవుని దృష్టిలో తప్పు అనే ప్రశ్నలకి సమాధానంగా నేను ఈ రోజున ఈ కౌంటర్ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఎవరైతే పాస్టర్లు కోటు వేయకూడదు అని అంటున్నారో వాళ్ళందరికీ చెప్పే సమాధానం ఒకటే, కోటు వేయడం తప్పు కాదు. ఎందుకు తప్పు కాదు అంటున్నానంటే, ప్రతి ఒక్క విషయాన్ని గురించి నేను బైబిల్ రెఫరెన్స్ ఆధారంగానే వివరణ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకు పాస్టర్లు కోటు వేసుకోవాలో చెప్పాలని నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. పాస్టర్స్ దేవుని సేవలో వాడబడే దైవ సేవకులు కోటు వేయడం ముమ్మాటికి తప్పు కాదు. దేవుడు కోటు చూడడు, దేవుడు సూటు చూడడు, దేవుడు టక్కు చూడడు, జీన్స్ చూడడు. దేవుడు చూసేది ఒకటే, అది మన హృదయాన్ని మాత్రమే దేవుడు చూస్తాడు. నా ప్రియమైన సహోదరులారా, దేవుడు కోటు చూడడండి, దేవుడు హృదయాన్ని మాత్రమే చూస్తాడు. కానీ నాకు ఎదురైన ప్రశ్న ఏమిటంటే, చాలామంది దైవ సేవకులే చాలామంది దైవ సేవకులే దైవ సేవకుల్ని విమర్శిస్తూ బ్రతుకుతున్నారు. పాస్టర్లు కోటు వేయకూడదంట, కోటు వేస్తే వాళ్ళకి కొమ్ములు వస్తాయంట. ఎంత విచిత్రము! దేవుడికి ఇష్టము అయిన పని ఈ రోజున సాటి మనిషికి ఇష్టం లేకుండా పోతుంది. కోటు వేయకూడదని దేవుడు చెప్పలేదు, కానీ కోటు వేయకూడదని మానవుడు చెప్తున్నాడు, మానవుడు ఆర్డర్ చేస్తున్నాడు. అయితే బైబిల్ ఆధారంగా కోటు ఎందుకు వేసుకోవాలో, కోటు వేయకూడదు అన్న వాళ్ళకి సమాధానంగా ఈ కౌంటర్ వీడియో నేను చేయడం జరిగింది. అయితే ఒకటో సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము ఏడో వచనంలో, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని యుక్తును లక్ష్య పెట్టకుము, మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఒక వ్యక్తి పై రూపాన్ని చూడవద్దు, పై రూపాన్ని ఎవరు దయచేసి చూడవద్దు. అతను సూటు వేశాడు, జీన్స్ వేశాడు, టక్ చేశాడు, క్లీన్గా సేవ్ చేశాడు, గడ్డం పెంచుకో ఉన్నాడు, కటింగు బాగా చేయించాడు. అది కాదు దేవుడు చూసేది. మన అంతరంగాలను దేవుడు పరీక్షిస్తాడు. మనుషులు లక్ష్య పెట్టు వాటిని దేవుడు లక్ష్య పెట్టడు అని ఇక్కడ రాయబడి ఉంది. మనుషులు ఏం చేస్తున్నారంటే, ఒక మంచి దైవసేవకుడు కోటు వేసి వచ్చిన తర్వాత అనేక మంది పక్కనున్న వాళ్ళు వైట్లో వస్తారనుకో, ఎగ్జాంపుల్ దైవసేవకుడు కోటు వేసుకు వచ్చాడు ప్రార్థనకి, అతని తోటి దైవసేవకులు వైట్న వైట్లో కావచ్చు, లేదా ప్లెయిన్లో అంటే మామూలుగా నార్మల్గా సాదా గుడ్లు వేసుకొని రావచ్చు. అయితే ఈ పక్కనున్న దైవసేవకులు ఏమంటారంటే, ఈ కోటు వేసిన పాస్టర్ గారిని చూస్తూ, ఈ పాస్టర్ గారికి కొంచెము ఓవర్ ఎక్కువైంది, అసలు కోటు ఎందుకయ్యా, వైట్న వైట్లో రావచ్చు కదా అంటారు. ఆయన ఇష్టం అండి, ఆయన కోటు వేస్తాడు, సూటు వేస్తాడు, టక్ చేస్తాడు, అది ఆయన ఇష్టం. ఆ ఎదుటి వ్యక్తికి తీర్పు తెచ్చడానికి మనం ఎవరమి? అందుకే ఇక సెలవు మాట ఏంటంటే, యెహోవా దేవుడు చెప్తున్నాడు, మనుషులు లక్ష్య పెట్టే వాటిని దేవుడు లక్ష్య పెట్టడు. ఈ రోజున మనుషులు ఏదైతే ఇది రాంగ్, ఇది తప్పు అంటారో దాన్ని దేవుడు ఇది కరెక్ట్ అంటాడు. ఈరోజు మనుషులు ఏం చేస్తారంటే, దైవశాఖల్లోనే ఉన్నారు చాలామంది. శుద్ధంగా కోటి వేసుకుని ప్రార్థనకు వస్తే ఈ మధ్య ఇతనికి కొంచెము కొమ్ములు వచ్చాయి అంటారు. కొమ్ములు కాదండి, ఈ రోజున సమాజం ఎలాగుందంటే ఒక నీట్నెస్ కోరుకుంటుంది. ఇప్పుడు పాస్టర్ గారు అన్నాక వైట్న వైట్లోనే రావాలని రూల్ లేదు కదా, అలాగే నార్మల్గా చొక్కా ప్యాంట్ వేసుకొని రావాలని రూల్ లేదు, అలాగే కోటు వేసుకోవాలని కూడా రూల్ లేదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రేయర్స్కి కావచ్చు, ప్రార్థనకి పోవడం తప్పు లేదు. కోటు వేసుకున్నా దేవుడు దాన్ని లక్ష్య పెడతాడు. నేనేం చెప్తానంటే, కోటు వేయడం తప్పు కాదు, కానీ కోటు వేసిన తర్వాత అతిగా ఓవర్ యాక్షన్ చేయడం తప్పు. ఇప్పుడు నేను కోటు వేసి ఒక ప్రార్థనకు వెళ్ళాను.
నాతో పాటు సేవకులు అందరూ కోటు లేకుండా నార్మల్గా వచ్చారు ప్రార్థనకి. అయితే నేను ఏం చేస్తానంటే, కోటు వేసుకున్న నేను ఎదుటివారిని చూసి, చూడండి నా కోటు ఎలాగుందో, చూడండి నా టక్ ఎలాగుందో, చూడండి ఈ కోటు విలువ పదివేలు, ఈ కోటు విలువ ఇరవై వేలు అని చెప్పుకోవడం తప్పు. కోటు వేసిన మనము, కోటు వేసుకున్న మనము, కోటు వేసుకున్నప్పుడు అలాగే ఉండాలి, కోటు లేకుండా నార్మల్గా వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉండాలి. కోటు వేసినాక మన ప్రవర్తన మారకూడదు, కోటు వేయక ముందు కూడా మన ప్రవర్తన మారకూడదు. అలా కాకుండా కోటు వేసుకొని నేను కోటు వేశాను, సూటు వేశాను, ఈ కోటు పదివేలు ఇరవై వేలు అని చెప్తే అది దేవునికి తప్పు. కాబట్టి నీ హృదయం ఎలాగుంది, నీ హృదయంలోంచి వచ్చే మాట ఎలాగున్నాయి? నువ్వు కోటు వేసినప్పుడు ఇలాగ అనుకోవడం, ఇలాగ అనుకోవడం, స్టైల్గా నిలబడడం, స్టైల్గా బిహేవ్ చేయడం, ఇవి దేవునికి నచ్చవు. నేను చెప్తున్నాను, కోటు వెయ్యండి, కానీ కోటు వేసి ఓవర్ యాక్షన్ చేయకూడదు. నేను కూడా అనుకుంటున్నానండి ఒక కోటు కొనుక్కోవాలని. కొంటాను, ఎందుకంటే కోటు వేసుకోవడం తప్పు లేదు, కానీ కోటు వేసుకుని ఓవర్ యాక్షన్ చేయడం చాలా తప్పు. కాబట్టి నా ప్రియమైన సహోదరులారా, దేవుడే ఒక యాజకుడికి వస్త్రధారణ ఆయన పక్క నుండి డిజైన్ చేశాడు. అది తెలుసా మీకు? నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. మరియు నాకు యాజకత్వము చేయుటకై నీ సహోదరుడైన అహరోనును అతని కుమారులను అనగా అహరోనును అహరోను కుమారుడైన నాదాబును అబీహును ఎలియాజరును ఈతామారును ఇశ్రాయేలీయులలో నుండి నీ యొద్దకు పిలిపింపుము. అయితే అతని అలంకారమును ఘనతను కలుగునట్లు నీ సహోదరుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములను కట్టుకో కుట్టవలెను. అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతన్ని ప్రతిష్ఠించదు. అతని వస్త్రములు కట్టుటకై నేను జ్ఞానాత్మతో నింపిన వివేకము గల హృదయములందరికీ ఆజ్ఞయిమ్ము అని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు మోషేకి. దగ్గరుండే అహరోను యొక్క వస్త్రధారణని డిజైన్ చేస్తున్నాడు మన దేవుడు. మీరు చూసారా బైబిల్లో అహరోను వస్త్రం ఎలాగుంది? మన కోట్లు సరిపో దాని ముందు, అంత గొప్ప వస్త్రం అది. ఆయనే పక్క నుండి మంచి వస్త్రాన్ని అహరోనికి డిజైన్ చేయలేదా? ఎన్నో రకరకాలు పెట్టాడు, ఎన్నో పెట్టాడు ఆ వస్త్రానికి, తయారు చేయలేదా? ఆయన కావాల్సింది వస్త్రం కాదండి, ఆయన కావాల్సింది హృదయం.
కోటు సరిపోద్దా అహరోను వస్త్రం ముందు? దేవుడే పక్క నుండి అహరోను వస్త్రాన్ని డిజైన్ చేస్తున్నాడు. దేవుడే ఒక మంచి వస్త్రాన్ని, ఒక కోటు కన్నా విలువైన వస్త్రాన్ని అహరోనికి డిజైన్ చేస్తే, మరి నార్మల్ చీప్ కోటు వేసుకుంటే తప్పు ఎలాగవుతుంది? నా దేవుడు చెప్పే మాట ఒకటే, ఆయన కోటు వేసుకున్న మనము మనము కోటు వేసుకున్న తర్వాత మన ప్రవర్తన మాత్రమే ఆయన గమనిస్తాడు, మన హృదయాలను మాత్రమే ఆయన చూస్తాడు. ఒక మాట చెప్తాను, పాస్టర్ విలువ ఆయన కోట్లో కాదు, ఆయన అభిషేకంలో ఉంది. పాస్టర్ విలువ ఆయన కోట్లో కాదు, ఆయన ప్రార్థనలో ఉంది. పాస్టర్ విలువ ఆయన కోట్లో కాదు, ఆయన వాక్య చాతుర్యంలో ఉంది, ఆయన వాక్య సత్యములో ఉండాలి. కోటు వేసుకున్న పాస్టర్ గారు అభిషేకంతో నింపబడి ఉంటే, కోటు వేసుకున్న పాస్టర్ గారు ప్రార్థన అనుభవంలో అనుభవంలో ఉంటే, కోటు వేసుకున్న పాస్టర్ గారు వాక్య సత్యంలో ఉంటే ఆ కోటుకి అతనికి విలువ పెరుగుతుంది. అంతేగాని కోటు వేసుకుని దుర్మార్గుడిగా, కోటు వేసుకుని వ్యభిచారుడిగా బ్రతికితే అప్పుడు అంటారు అనేక మంది, నీకు కోటు ఎందుకు అని. కాబట్టి కోటు వేసుకున్న నీవు తప్పులేదు, కానీ కోటు వేసుకున్న మనము ఎలాగున్నాం, ఎలా హోందాగా బ్రతుకుతున్నాం అనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఒక మాట చెప్తా బాగానండి. ఒక చెడ్డ పాస్టర్ గారు, హృదయం సరిలేని పాస్టర్ గారు కోటు వేసుకుని బయటకు వెళ్ళాడు. అలాగే మరొక ప్రార్థనకి నార్మల్ గుడ్డలతో వెళ్ళాడు. జనాలు ఏమంటారు? తన కోటు వేసుకున్నా మంచివాడు కాదు అంటారు, తన కోటు వేసుకోకపోయినా మంచివాడు కాదు అంటారు. అలాగే ఒక నార్మల్ మంచి వ్యక్తి కోటు వేసుకున్నా, సూటు వేసుకున్నా, టక్ చేసుకున్నా, జీన్స్ వేసుకున్నా, బన్నీని వేసుకున్నా అతను మంచివాడు అంటారు. దీన్ని బట్టి ఏమర్థమైందంటే, మనల్ని జనాలు నిర్ణయించాల్సింది కోట్లో కాదు, సూట్లో కాదు, బూట్లో కాదు, టక్స్లో టక్కుల్లో కాదు, కానీ మన ప్రవర్తన బట్టి మనం ఏదన్నా చేసుకున్నా పర్లేదు, కానీ మన హృదయాన్ని బట్టి జనాలు మనకు సాక్ష్యం చెప్తారు. కాబట్టి కోటు వేసుకున్న పాస్టర్ గారిలో దేవుడు చూసేది ఏంటంటే, జనాలు కోటును చూస్తారు, కానీ దేవుడు వాళ్ళ ఉన్న పవిత్రత, నిజాయితీ, ప్రేమను మాత్రమే చూస్తాడు. కాబట్టి నేను చెప్పే విషయాలు మీ అందరికీ అర్థమయ్యని భావిస్తున్నాను. కోటు వేసుకోండి, తప్పు లేదు, కానీ కోటు వేసుకున్న మనం ఎలా బ్రతుకుతున్నాం? కోటు వేసుకున్న మనం ఓవర్ యాక్షన్ చేస్తున్నామా? మన కోటు వేసుకుంటే పవిత్రంగా బ్రతకాలి, మన కోటు వేసుకుంటే నిజాయితీ కలిగి జీవించాలి, మన కోటు వేసుకున్న ప్రేమ కలిగి బ్రతకాలి.
పైనున్న ఈ రూపం కాదు దేవుడికి కావాల్సింది. నువ్వు పైన ఏమన్నా వస్త్రధారణ చేసుకో, కానీ లోపల నీ హృదయం ఎలాగ ఉందని దేవుడు చూస్తున్నాడు. కనుక నా ప్రియమైన సహోదరులారా, రోమా రాష్ట్ర పత్రిక పద్నాలుగు నాలుగులో ఒక వాక్యం రాయబడి ఉంటుంది. రోమా పత్రిక పద్నాలుగు నాలుగు, పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీ ఎవడవు? అతడు నిలిచి ఉండుటకైనను పడి ఉండుటకైనను అతని సొంత యజమానిని యజమానిని పనియే కదా. అతడు నిలుచును, ప్రభు అతన్ని నిలబెట్టుటకు శక్తి గలవాడు. కాబట్టి ఇక్కడ ఏమి చెప్తున్నాడంటే పౌలు భక్తుడు మనుషుడికి అంటే పరుని సేవకునికి అంటే ఎదుటి సేవ ఎదుటి సేవకునికి తీర్పు తీర్చుటకు నీ ఎవరు? అవునే కదా. ఈ రోజుల్లో చూస్తే చాలామంది చెప్పేది ఒకటే, ఒక సేవకుడు ఇంకో సేవకుడు గురించి బ్యాడ్గా మాట్లాడుతున్నారు, ఒక సేవకుడు ఇంకో సేవకుడు గురించి తీర్పు ఇస్తున్నారు. సేవకులే ఎక్కువ తయారయ్యారు ఈ విధంగా. ఒకరు కోటు వేసుకున్నారనుకో, ఈ పక్క సేవకుడు ఎందుకయ్యా మొహానికి కోటు అవసరమా కోటానికి? ఒక మాట చెప్తా, నీవెవరివి తీర్పు తీర్చడానికి? ఒకసారి నీవెలా ఉన్నావో నీకు అర్థమవుతుందా? నిన్ను నీవు పరీక్షించుకుని ఎదుటివాడి కళ్ళలో దూరం తీయాలి. ఆయన కోటు వేసుకున్నాడు, ఆయన డబ్బు ఉంది, ఆయన వేసుకున్నాడయ్యా, ఇష్టమైతే నువ్వు కూడా కోటు వేసుకో. అంతేకాని పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీకు అధికారం ఎవరిచ్చారని ఇక్కడ పౌలు పలుకుతున్నాడు. దేవుడికే అధికారం కలదు. ఎందుకంటే ఆ సేవకుని యజమాని దేవుడు. నిలబెట్టేది ఆయనే, పడగొట్టేది ఆయనే. కోటు వేసుకున్నాడు, దేవుడు తెలుసు. కోటు వేసుకొని దేవుని ఎదుట అతను దోషిగా ఉంటే ఆయన పడగొడతాడు. కోటు వేసుకున్నాడు, దేవుని ఎదుట పవిత్రంగా బ్రతికితే ఆయన నిలబెడతాడు. ప్రతిదీ దేవుని చేతిలో ఉంది. మనం ఎవరమి పరుని సేవకునికి తీర్పు తీర్చడానికి? ఆయన వాక్యం బాగా చెప్తాడో బాగా చెప్పడో మనకెందుకు? ఆయన కోటు వేస్తాడో సూటు వేస్తాడో టక్ చేస్తాడో మనకెందుకు? ఆయన సువార్త ప్రకటిస్తాడో లేదా అనేక గ్రామాలకు వెళ్తాడో మనకెందుకు? ఆయన మందిరాన్ని కడతాడో కట్టడో నిలబెడతాడో మనకెందుకు? పరుని సేవకునికి తీర్పు తీర్చడానికి మనకు అధికారం లేదు. అధికారం దేవునికి ఉంది. దేవుడే చూసుకుంటాడు వాళ్ళని. అతను ఎదుట దోషిగా బతికితే దేవుని ఎదుట నరకాన్ని తీసుకెళ్తాడు, నిర్దోషిగా ఉంటే పరలోకం తీసుకెళ్తాడు. తీర్పు తీర్చువాడు దేవుడే, మనకు అధికారం లేదు. కాబట్టి నా ప్రియమైన సహోదరులారా, కోటు వేసుకోవడం పాపం కాదు. కోటు వేసుకోకపోయినా అతడేమో పవిత్రుడు కాదు. దేవుడు అడిగేది ఒకటే, నీ హృదయం నా దగ్గర ఎలాగుంది అంతే.
కాబట్టి దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్పే సమాధానం ఒకటే, ఎదుటి సేవకునికి తీర్పు తీర్చడానికి మనం ఎవరమి, మన అర్హత లేదు. నేనైనా సరే ఏరే సేవకుని తప్పుపట్టడానికి నాకు అధికారం లేదు, తీర్పు తీర్చే అధికారం నాకు అసలే లేదు. కాబట్టి ఎదుటి సేవకులు వాళ్ళు ఎలాగైనా సేవ చేస్తారు, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు పడిపోతారో, నిలబెడతారో, లేదా కోటు వేసుకుంటారో, సూటు వేసుకుంటారో, కారులో పోతారో, బైకుల్లో పోతారో వాళ్ళ ఇష్టం. వాళ్ళ పని వాళ్ళని పానీయమండి. దేవుడు ఉన్నాడు పైన, ఆయన చూస్తాడు. ఆ దేవుని ఎదుట ఆ వ్యక్తి సక్రమంగా బ్రతికితే దేవుడు ఆ వ్యక్తిని నిలబెడతాడు, సక్రమంగా బ్రతకపోతే పడగొడతాడు. అంతేకాని తీర్పు తీర్చడానికి మనకు అప్పటికి ఎదుటి సేవకుడికి తీర్పు తీర్చడానికి అధికారం మనకు దేవుడు ఇవ్వలేదు. దయచేసి ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా రెండు చేతులు జోడించి చెప్పే మాట ఒకటే, ఎవరిని విమర్శించవద్దు ప్లీజ్. ఎవరి పని వారు చేసుకుంటా వెళ్ళిపోండి. ఎదుటి వ్యక్తి ఏం చేస్తున్నాడో ఆయన కష్టం, ఆయన ప్రయాస దేవుళ్ళు ఎలా పడుతున్నాడో అది ఆయన ఇష్టం. అంతేకాని మనము ఎదుటి సేవకుడి గురించి ఎగతాళి చేసుకొని మాట్లాడుకోవడం, ఎదుటి సే ఎదురు ఎదుటి సేవకుడి గురించి కింద కిందగా మాట్లాడడం, నవ్వులు పాలు చేయడం, ఆయన ఇట్టపోయాడు, ఆయన ఇట్టపోయాడు, ఆయన చేశాడు, ఆయన ఏం చేస్తాడు సేవ, ఆయనకు అవసరమా సేవ, ఆయన కోటు ఎందుకయ్యా, ఆయనకి పెద్ద పెద్ద కార్లు ఎందుకయ్యా, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎందుకయ్యా, అవసరం లేదు. ఒకడితో మనకు పని లేదు. మనం ఎలాగున్నాం, దేవుని ఎదుట మనం ఎలా బ్రతుకుతున్నాం అనేది మాత్రమే మనము చూసి గమనించాలి. కాబట్టి నేను కొంచెం ఎక్కువ మాట్లాడడానికి క్షమించండి, ఎందుకంటే వయసులో తక్కువ అనుభవం ఉన్నా కానీ దేవుడు మాటలు, దేవుని విషయాలు చెప్పడానికి నాకు ఆసక్తి ఎక్కువ. అందుకే కోటు వేసుకోవడం తప్పు అన్న అందరికీ చెప్పే కౌంటర్ ఒకటే, కోటు వేసుకోవడం తప్పు లేదు, వేసుకోండి కోట్లు. కానీ కోటు వేసుకున్న మనము ఓవర్ యాక్షన్ చేయడం మానేయండి. కోటు వేసుకున్న తర్వాత ప్రార్థనకి వెళ్ళండి, పద్ధతిగా కూర్చోండి. కోటు లేకముందు ఎలాగైతే ప్రవర్తించామో అలాగే ప్రవర్తించండి. పవిత్రంగా బ్రతకండి, ప్రేమ కలిగి జీవించండి. దేవుడు మనల్ని మెచ్చుతాడు. ఆమెన్. కాబట్టి ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. దయచేసి ఈ మాటలు ఎవరన్నా బాధ పెట్టి ఉంటే క్షమించండి, ఎందుకంటే నేను సత్యమే చెప్పాను. దేవుడే దగ్గరుండి అహరోని అలంకరణ చేశాడు, దేవుడే చెప్పాడు. కాబట్టి వస్త్రధారణ ముఖ్యం కాదు. బైబిల్లో కూడా స్త్రీల గురించి రాయబడి ఉంది, అలంకరణ గురించి. ఎందుకంటే స్త్రీలు ఎక్కువగా అలంకరించుకుంటారు కనుక. కానీ మగవాళ్ళ గురించి రాయబడలేదు, మగవాళ్ళు ఎక్కువగా అలంకరించుకోరు. కాబట్టి కోటు వేసుకోవడం తప్పు కాదు, కోటు వేసుకుంటే పాపం అసలే కాదు.
కోటు వేసుకొని జాగ్రత్తగా బ్రతకడానికి ట్రై చేయండి. కోటు వేసుకొని ఓవర్ యాక్షన్ తగ్గించి బ్రతకండి. కాబట్టి నేను కూడా కోటు కొంటాను, త్వరలో వేసుకుంటాను. కానీ కోటు వేసుకున్న జాగ్రత్తగా బ్రతకడానికి ట్రై చేస్తాను. కనుక ప్రతి ఒక్కరికి చెప్పే మాట ఒకటే, కోటు వేసుకోవడం తప్ప అంటే తప్పు కాదు. కానీ దేవుడు చెప్తున్నాడు, కోటు వేసుకోవడం తప్పు కాదు, కానీ మీ హృదయాలని నేను చూస్తున్నాను, నీ హృదయం ఎలాగ ఉందని దేవుడు చూస్తున్నాడు. కనుక ఈ వీడియోని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించను గాక. ప్లీజ్ అండి, please subscribe, like, share, comment. సార్వభౌముడు మినిస్ట్రీస్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో ద్వారా మీ ముందుకు వస్తాను. Thank you. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమెన్.